వన్.
మీ అమ్మ కాదురా, మా అమ్మ, మా అమ్మ.
చూడండి ఫ్రెండ్స్ ఎంత జాలీగా ఉన్నారు నవ్వుకుంటా పాడుకుంటా.
అప్పటి నుంచి ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క, వాడు కొడుకు వచ్చాడని చెప్పు.
నువ్వు నువ్వు భయపెడితే భయపడేదానికి నేను
మీ అమ్మ కాదురా, మా అమ్మ రసగుల్లా.
అంతే బో.
ఎంపేను మురగన్ మా తాత నందమూరి నాయకన్. నువ్వు భయపడేదానికి, నువ్వు భయపెడితే నేను భయపడేదానికి వాటర్.
గో.
కంటి చూపుతోనే చంపేస్తా.
అమ్మ తోడు అడ్డంగా నరికేస్తా.
చీరేస్తా.
<laughs>